అంటే సీఎం రిలీఫ్ ఫండ్ కు రిలయన్స్ రూపాయలు 20 కోట్లు, 20 కోట్ల రూపాయలు రిలయన్స్ ఫండ్ ఇచ్చింది. వరద బాధితుల సహాయార్థం విరాళం, సీఎం ఫౌండేషన్ కు ప్రతినిధుల చెక్కు, nitaambani తరపున అందజేత, మరికొన్ని సంస్థలు సైతం ముందు. మరి ఎట్లా తీసుకున్నావు సిగ్గు లేకుండా? ఈ 20 కోట్ల రూపాయలు అంబానీ దగ్గర నుంచి తీసుకున్నాడు, అదానితోని పెట్టుబడులు పెట్టించిండు. మరి ఈ సిగ్గు లేకుండా ఇంకోసారి మోడీ కాబట్టి అదాని అంబానీలు బాగుపడతారు, ఆ మోడీ అదాని అంబానీలకు కోఆపరేట్ చేస్తానని ఎవరన్నా అంటే మాత్రం సిగ్గు దక్కులే. అల్ల కల్లోలాలు సృష్టించి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, అల్లర్లు సృష్టించి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, మత కల్లోలాలు లేపి ప్రభుత్వాన్ని గెలవాలి అనే ఉద్దేశంతోనే ఈ రాహుల్ గాంధీ టీము, ఈ revanthreddy కూడా ఇదే రకంగా పనిచేస్తాడు. మిత్రులారా, కొంతమందికి అయితే సిగ్గు శివునెత్తులు ఇజ్జతి మానమే ఉండదు. ఎగ్జాంపుల్ ఏంటంటే ఈయన revanthreddy, ఈయనకు ఇజ్జతి మానము సిగ్గు శివునెత్తులు 5 పైసల వంతు లేదు. ఎప్పుడు చూసినా ఎలక్షన్ల టైంలో అదానీ అంబానీని ఆరిపోసుకునేది నరేంద్ర మోడీ గారు. మొత్తం చేయబట్టి అదానీ అంబానీలే బాగా ధనవంతులు అవుతారని చెప్పేసి ఈ కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు, రాహుల్ గాంధీ, ఎప్పటికి రాహుల్ గాంధీ revanthreddy ఇదే ప్రచారం చేసిర్రు. ప్రజలలో ప్రచారం చేసేది అంటే ఓట్ల కోసం ప్రచారం చేసిర్రు. మరి దీంట్లో ఏమాత్రం వాస్తవం లేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఎవరైనా పెద్ద పెద్ద పరిశ్రమలు మన దేశంలో ఉన్న వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళ కోఆపరేట్ చేయాల్సిందే తప్పదు. ఎందుకంటే వాళ్ళ వల్ల చాలా మందికి ఉద్యోగాలు వస్తాయి. రిలయన్స్ కంపెనీలో చాలా మంది పనిచేస్తారు, అదాని గ్రూప్ లో చాలా మంది పనిచేస్తారు. సో అట్లాగే వీళ్ళ కాంగ్రెస్ లకు సంబంధించిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నాయి పరిశ్రమలు. వాళ్ళకు కూడా ఇవాళ వీళ్ళ కాంగ్రెస్ లో ఉన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా సెంట్రల్ ప్రాజెక్ట్స్ చేస్తారు వీళ్ళు. సెంట్రల్ ప్రాజెక్ట్స్ చేస్తారు వీళ్ళు. ప్రతి ఒక్కరికి గతంలో కొండా విశ్వేశ్వర రెడ్డి గారు ఉండే అందులో. సో వీళ్ళందరూ కూడా సెంట్రల్ కు సంబంధించిన ప్రాజెక్ట్స్ చేస్తారు. సో కాబట్టి మన దేశంలో ఎవరైనా పనిచేసుకోవచ్చు, పనిచేసుకుంటున్న అందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కోఆపరేట్ చేయాలి. అంతేగాని వీళ్ళకే చేయాలి, అదాని అంబానీలకే చేయాలి, నువ్వు కూడా చేయి. ఇప్పుడు మొన్న ఏమన్నాడు revanthreddy, మా తమ్ముని ఫ్రెండు ఏదో కంపెనీ ఉన్నది తప్పే ఉన్నది, మీరు కూడా పెట్టుకోర్రి చేయండి అని చెప్పి అప్పుడు మాట్లాడిండు. ఇప్పుడు అంతకుముందో ఎలక్షన్ల ముందో అదాని అంబానీల గురించి మాట్లాడిండు. మరి సిగ్గు సీమునెత్తురు ఉన్నది అని అడుగుతా ఉన్నా. ఎందుకు అడుగుతాను అంటే చూడండి, సీఎంఆర్ఎఫ్ కు అంటే సీఎం రిలీఫ్ ఫండ్ కు రిలయన్స్ రూపాయలు 20 కోట్లు, 20 కోట్ల రూపాయలు రిలయన్స్ ఫండ్ ఇచ్చింది. వరద బాధితుల సహాయార్థం విరాళం, సీఎం ఫౌండేషన్ కు ప్రతినిధుల చెక్కు, nitaambani తరపున అందజేత, మరికొన్ని సంస్థలు సైతం ముందు. మరి ఎట్లా తీసుకున్నావు సిగ్గు లేకుండా? సిగ్గు లేకుండా ఎట్లా? అటో అదానిని తిట్టిండు, తిట్టి మళ్ళీ అదానితో ఒప్పందాలు చేసుకున్నాడు. పాత బస్తీలో ముందు పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిండు కరెంటు వసూళ్ల కోసం, ఇంకా స్టార్ట్ చేయలే. అంటే ఇప్పుడు అంబానీకి సంబంధించిన వాళ్ళ దగ్గర నుంచి 20 కోట్ల రూపాయలు అతిపెద్ద ఫండ్ మిత్రులారా, అంబానీ ఇచ్చింది అతిపెద్ద ఫండ్. అంబానీ నాకేం రూపాయి ఇస్తలేడు, అంబానీ అనడంతో నాకు 5 పైసల వంతు లాభం లేదు, అంబానీ ఎవడో నాకు తెలియని ముచ్చట నేను చెప్తా ఉన్నా. మరి ఎట్లా తీసుకున్నావు నువ్వు సిగ్గు లేకుండా 20 కోట్ల రూపాయలు నవ్వుకుంటా సిగ్గు లేకుండా? ఎందుకంటే ఇప్పుడు పైసలు కావాలి, ప్రభుత్వం దగ్గర పైసలు కావాలి, ఎవరు ఇస్తే వాళ్ళ దగ్గర చూసుకోండి. అంటే నేను ఒక్కటే అంటున్నా, తాపుకో తీరు ఉండొద్దు. revanthreddy ఏంటంటే తాపుకోక తీరు ఉంటాడు. రిలయన్స్ రూపాయలు 20 కోట్ల విరాళం వరద బాధితుల సహాయార్థం సీఎంకు అందజేసిన ఫౌండేషన్ ప్రతినిధులు, మరికొన్ని సంస్థలు సైతం. ఖమ్మం, మహబూబాద్, సూర్యాపేట జిల్లాలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదలతో నష్టమైన కుటుంబాలను ఆదుకునేందుకు రిలయన్స్ సంస్థ ముందుకొచ్చింది. ముఖ్యమంత్రి సహాయ నిధికి రూపాయలు 20 కోట్లు అతిపెద్ద డొనేషన్ ఇది విరాళాన్ని అందజేసింది. ఈ మేరకు శుక్రవారం ఆ సంస్థ ప్రతినిధులు nitaambani తరపున సీఎం రేవంత్ రెడ్డికి చెక్ అందజేశారు. కోవిడ్ వ్యాక్సిన్ తయారు చేసిన Bharat Biotech joint managing director Suchitra Ella సైతం రూపాయలు కోటి చెక్కును సీఎంకు అందజేశారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వయట్రిసిస్ అనే సంస్థ రూపాయలు 6,40,00,000 రూపాయలను చెక్కు రూపంలో సీఎంకు అందజేసింది. కొడంగల్ అసెంబ్లీ సెగ్మెంట్ లో ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల బ్రేక్ఫాస్ట్ అవసరాల కోసం వయట్రిస్ Hare Krishna mission charitable foundation Telangana ప్రభుత్వం మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ అసెంబ్లీ నియోజకవర్గంలోని 312 ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న సుమారు 28,000 మంది పిల్లలకు అల్పాహారాన్ని సంస్థలు అందించనున్నాయి. మరి కొడంగల్ కు సంబంధించి, ఎందుకంటే ఆయన నియోజకవర్గం కాబట్టి వాళ్ళని వీళ్ళను బెదిరించో వాళ్ళ వీళ్ళకి సాయం చేసో పట్టుకొచ్చుకుంటాడు. మిగతా నియోజకవర్గాలు దెబ్బతిన్నట్టే. మిత్రులారా, ఒక్కసారి చూడండి, ఈ 20 కోట్ల రూపాయలు అంబానీ దగ్గర నుంచి తీసుకున్నాడు. అదానితోని పెట్టుబడులు పెట్టించిండు, అదానికి పైసలు వసూలు చేసే బాధ్యత అదానికి అప్పచెప్పిండు, అదాని గ్రూప్ ఏజెన్సీకి అప్పచెప్పిండు. మరి ఈ సిగ్గు లేకుండా ఇంకోసారి ఎవడన్నా సిగ్గు లేకుండా అదాని అంబానీలు మోడీ చేయబట్టి అదాని అంబానీలు బాగుపడతారు, ఆ మోడీ అదాని అంబానీలకు కోఆపరేట్ చేస్తానని ఎవడన్నా అంటే మాత్రం సిగ్గు దక్కులే. ఎవడైనా కానీ వాడు ఎవడైనా కానీ సిగ్గు దక్కులే మిత్రులారా. ఎందుకంటే ఇవాళ 20 కోట్లు ఈ దగ్గర నుంచి తీసుకున్న అదాని గ్రూప్ నుంచి వచ్చినాయి. రకరకాలుగా ప్రతి ఒక్కరిని తిడతారు వీళ్ళు. వీళ్ళ బుద్ధే అబద్ధాలతోని ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, అల్ల కల్లోలాలు సృష్టించి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, అల్లర్లు సృష్టించి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, మత కల్లోలాలు లేపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి, గెలవాలి అనే ఉద్దేశంతోనే ఈ రాహుల్ గాంధీ టీము, ఈ revanthreddy కూడా ఇదే రకంగా పనిచేస్తాడు. మీకు క్లియర్ గా ప్రూవ్ అయింది. ఇప్పుడు అంబానీని అదానీని తిట్టింది కాంగ్రెస్ వాళ్ళే, మళ్ళీ అంబానీ దగ్గర 20 కోట్ల రూపాయలు తీసుకున్నారు సీఎంఆర్ఎఫ్, సీఎం రిలీఫ్ ఫండ్ కింద. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించండి మిత్రులారా. ఖచ్చితంగా దీని గురించి మీరు అందరూ కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.